బుచ్చిరెడ్డిపాలెం మండలం పోలినాయుడు చెరువుకు చెందిన వైసీపీ నాయకుడు షేక్ రఫీని ఇటీవల హత్య చేశారు. ఈ హత్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని వైసీపీ రాష్ట్ర పీఎస్సీ సభ్యులు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. సోమవారం బుచ్చిరెడ్డిపాలెం వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ హత్యపై స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిష్పక్షపాతంగా చిత్తశుద్ధితో విచారణ జరిపించి నిందితులకు శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలన్నారు.
రాజకీయాల్లో విమర్శలు చేసుకుంటాం, ప్రతి విమర్శలు చేసుకుంటాం, అంతవరకే పరిమితం కావాలి. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈ మధ్యన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా జరిగాయి. బహుశా నెల్లూరు టౌన్లోనే ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగినట్టున్నాయి. ఇది మంచిది కాదు, ఏ పార్టీ వాళ్ళకు కూడా మంచిది కాదు. ఎలక్షన్స్ వరకే రాజకీయాలు. ఎలక్షన్స్లో ప్రజలు ఓట్లేసి గెలిపించినారా లేకపోతే ఈవీఎంలు గెలిపించినాయా అని అనేది భగవంతుడికి తెలియాలి. అదృష్టం ఉంటే ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ఇంకొకటి అవుతాం. పదవులు వచ్చేసాయి కదా అని అనేసి ఇటువంటి వాటిని సమర్థించకూడదు, కరెక్ట్ కూడా కాదు. నేను ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఇద్దరిని కూడా కోరుతున్నాను, ప్రశాంతమ్మని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, చిత్తశుద్ధితో నిజాయితీగా ఎంక్వైరీ చేయించండి. కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా, ఎప్పుడు కూడా ఈ మర్డర్స్ కానీ అంత దూరం ఎప్పుడు కూడా ఇక్కడ ఎవరు కూడా పోరు. ఈ నియోజకవర్గంలో చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు ప్రజలందరూ కూడా, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు కూడా ఆ ఎలక్షన్స్ అప్పటి వరకే తిట్టుకుంటాము, తర్వాత ఎక్కడ పడ్డా కూడా మాట్లాడుకుంటుంటాం, అంతవరకే పరిమితం కావాలే తప్ప ఈ చంపుకోవడాలు, కొట్లాటలు ఇది మంచిది కాదు. చిత్తశుద్ధితో ఎస్పీ గారితో మాట్లాడి ఎంక్వైరీ చేయించండి. ఆ గ్రామంలో తెలంగాణకు సంబంధించి ఎప్పుడో వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు ఈ హత్యకు కారకులు. దీని మీద ఈ మధ్యనే నేను ఆ కుటుంబాన్ని పరామర్శించని పోయినప్పుడు ఆ కాలనీ వాళ్ళందరూ వచ్చి ఒక ముగ్గురు ప్రముఖ వ్యక్తులు దీని వెనుకున్నారు, ఎంక్వైరీ చేయించండి అని ఆ పసిబిడ్డలు ఇద్దరు నా చేతులు పట్టుకొని ఏడ్చారు. అతను భార్య కూడా ఏడ్చింది. అది అసలు చాలా బాధాకరమైనటువంటి విషయం. చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు. రఫీ చాలా మంచివాడు, నాతో కూడానే ఉన్నాడు. అటువంటి వ్యక్తిని దారుణంగా చంపేశారు. ఆ గ్రామానికి సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తులు ఎవరు ఎంక్వైరీ చేసి బయటకు లాగాలి. ఇక హైదరాబాదు ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి మన వాళ్ళని చంపడం అనేది కరెక్ట్ కాదు.
వాళ్ళని వాళ్ళ కుటుంబాలని నెల్లూరు జిల్లాలో ఎక్కడా ఉండకుండా వాళ్ళు తెలంగాణకే పంపించేసే విధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కృషి చేయాలి. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా మా పార్టీయే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల రాజ్యసభకు ఎంపికైనాడు. ఎలక్షన్ వరకు అందరం కలిసే ఉన్నాం. ఎలక్షన్స్ తర్వాత ఆ ఎలక్షన్స్లో ఆయన ఏదో చిన్న విషయం మీద బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఆయన ఒక విధంగా మంచి చేసే వ్యక్తే, ఆయన గురించి కూడా విమర్శలు చేయడం అనవసరం. అదే కోరుతున్నాను ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ప్రశాంతమ్మ ఇద్దరు కూడా ఎంక్వైరీ చేయించాలి. దీంట్లో దోషులు ఎవరో బయటకు తీసుకురావాలి. ఆ కుటుంబానికి మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా ఆ కుటుంబానికి అండగా మనం అందరం ఉండాలి. ఎలక్షన్స్ అప్పుడు తిట్టుకుంటాం, విమర్శలు చేసుకుంటాం, అవి రొటీన్గా జరిగే ప్రక్రియ. అది కూడా మీరు మాతో ఉన్నారు, మేము మీతో ఉన్నాం, అందరం కలిసిమెలిసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున తిరిగాం. తర్వాత మీరు మాకు దూరమైనారు. మీకు దయచేసి ఇటువంటి వాటిని మనం సమర్థించకూడదు. ఇక్కడే ఈ పుల్ స్టాప్తోనే ఇంకా కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ ఈ హత్యలు, ఆత్మహత్యలు ఇటువంటివన్నిటికీ మనం ప్రోత్సహిస్తూ పోతూ ఉంటే కరెక్ట్ కాదు. మీరు ప్రోత్సహించారని నేను అనడం లేదు. మీ పార్టీకి సంబంధించి అధికారంలోకి వచ్చింది, నేను ఇక్కడ గెలిచాను. మా పార్టీ నాయకులు కొట్టాల్లో సుబ్రహ్మణ్యం నాయుడిని కొడితే మా పార్టీ నాయకుల తరపున నేను క్షమాపణ కోరాను సుబ్రహ్మణ్యం నాయుడిని. ఈ ఒక ఎగ్జాంపుల్ చాలు కదా. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ హస్బెండ్ ఎంపీగా ఉన్నారు, ఎందుకు పోయి పలకరించకూడదు ఆ కుటుంబాన్ని? పార్టీలు పక్కన పెడదాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశము, ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ పక్కన పెడదాం. మానవతా దృక్పథంతో ఎందుకు వెళ్ళకూడదమ్మా? పోయి పలకరించమ్మా. పసిబిడ్డలు ఉన్నారు, మీకు బిడ్డలు ఉన్నారు, ఆ ఆడబిడ్డలను చూసైనా పోయి పలకరించరామ్మా, తప్పులేదు. మీరు ఆ కాలనీ వాళ్ళంతా వచ్చి మీ మీద పడతారేమో, గొడవ చేస్తారేమో అనే భయం మీకుంటే నేను వస్తాను, మా నాయకులు వస్తారు, మేము ఉంటాం అక్కడ. వాళ్ళు కూడా ఏమనరు, వాళ్ళ బాధ మీతో చెప్పుకుంటారు. ఆ బాధను అర్థం చేసుకొని దీని వెనక ఎవరెవరు ఉన్నారో బయటకు తీయాలని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కోరుతున్నా. నా దగ్గర కొన్ని పేర్లు ఇచ్చారు. రమ్తుల్లా అంట, బత్సాలు అని పిలుస్తారు అతన్ని, ఖాదర్ భాష అంట, చిక్కిం అని పిలుస్తారు, ఆరిఫ్ అని ఒక అతను, అతన్ని బాజీ అని పిలుస్తారు. ఎంపీ గారు కూడా చెప్పినారు. క్షుణ్ణంగా ఇంకా కూడా లోతుగా వెళ్ళి పరిశీలించి ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా ఏ శిక్ష వేయాలనో ఆ శిక్ష వేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎస్పీ గారు కూడా ఏసీ గదుల్లో కూర్చొని పరిపాలన చేయకుండా ఈ నెల్లూరు జిల్లాలో ఎందుకు ఇన్ని మర్డర్స్ జరుగుతున్నాయో నువ్వు బయటికి రాయా ఎస్పీ గారు. ఇరవై నాలుగు గంటలు ఏసీ రూముల్లో కూర్చొని ఎస్ఐల్ని, కానిస్టేబుల్స్ని, డిఎస్పీలని, సిఐల్ని నువ్వు బయటకు పంపిస్తే ఏమవుతుంది? నువ్వు బాసు నెల్లూరు జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్కి నువ్వు హెడ్, నువ్వు బయటికి రా ఇంట్లో ఉంచి. ఎందుకు జరుగుతున్నాయి? ఎప్పుడూ జరగని మర్డర్స్ నెల్లూరు జిల్లాలో ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ క్షుణ్ణంగా చూడాలి. అదృష్టవశాత్తు ప్రజలు ఓట్లేసినారో, ఈవీఎంలు గెలిపించినాయో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అది ఆ భగవంతుడికి తెలియాలి ఏ విధంగా వచ్చిందని అనేది మన చేతుల్లో లేదు. అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. అదృష్టం ఉంటే ప్రజలు గెలిపిస్తే ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ఇంకొకటి అవుతాం, ఇంకొకటి అవుతాం. పదవులు వచ్చేసాయి కదా అని ఎవడిని పడితే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పోతే ఇదిగో పోలినాయుడు చెరువులో జరిగిందే ఇంకొక దగ్గర కూడా జరగవచ్చు. గట్టిగా చెప్తున్నాను ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రశాంతమ్మకి, మీరు దీని మీద యాక్షన్ తీసుకోండి, పార్టీలు పక్కన పెట్టండి, ఆ కుటుంబాన్ని పోయి పరామర్శించండి, ధైర్యం చెప్పండి. ఈరోజు వాళ్ళకి జరిగింది రేపు మీ దగ్గర కూడా జరగవచ్చు, చెప్పలేము. ఎందుకు ఈ రాజకీయాలు, ఎందుకు ఈ కుట్రలు, కుతంత్రాలు? మీరు మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాతో ఉన్నారు, స్నేహితులుగా తిరిగాం, పార్టీ కోసం కృషి చేశాం, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నాం. మీరేదో అలిగి వెళ్ళిపోయినారు. ఇటువంటి వాటిని ప్రోత్సహించొద్దు. దయచేసి మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని, ఆ పసిబిడ్డల్ని పరామర్శించండి, తప్పులేదమ్మా. ఎలక్షన్స్ వరకే మనం విమర్శలు చేసుకోవాలి, ప్రతి విమర్శలు చేసుకోవాలి. మీరు నా మీద పోటీకి వచ్చారు కాబట్టి నేను కూడా మీ గురించి మాట్లాడాను, మీరు నా గురించి మాట్లాడారు, అన్నీ జరిగిపోయినాయి, వదిలేస్తాం. మీకు అదృష్టం ఉండింది, ఎమ్మెల్యే అయినారు, అన్న ఎంపీగా గెలిచారు. ఇటువంటివి ప్రోత్సహించకుండా గట్టిగా దీని మీద ఎంక్వైరీ వేసి యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను.